Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే వెళ్ళే ముందు ఒక కామెంట్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మెగాస్టార్ చిరంజీవి తన రెండో ఇన్నింగ్స్ ఏ ముహూర్తాన ప్రారంభించారో కానీ ఆయనకు ఏదీ కలిసి రావడం లేదు. రాజకీయాల ప్రభావం అలా ఉంటుంది కాబోలు. కేవలం 2 సినిమాలే హిట్ అయ్యాయి. రోజు రోజుకు మార్కెట్ డౌన్ అవుతోంది. మరోవైపు తన సమకాలికుడైన బాలయ్య వరుసగా 4 విజయాలతో దూసుకుపోతున్నారు. పాత చింతకాయ పచ్చడి లాంటి కథలు దర్శకులతో సినిమాలు చేస్తూ నేటి యువత ట్రెండ్ ఎలా పట్టుకోవాలో మర్చిపోతున్నారు. అందుకు ఉదాహరణమే చిరు కెరీర్లో దారుణమైన సినిమాగా నిలిచిన భోళా శంకర్. ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో చేస్తున్న విశ్వంభర చిత్రానికి బడ్జెట్ ఎక్కువ కావడంతో అది ఆగిపోయింది. గ్రాఫిక్స్ చెత్తగా వచ్చాయని నెటిజన్లు ట్రోలింగ్ చేశారు. ఈ సినిమాను నిర్మిస్తున్న యువి క్రియేషన్స్ కూడా బడ్జెట్ లోటుతో ఉండడంతో పాటు పెట్టిన పెట్టుబడైనా తిరిగి వస్తుందా అనే సందేహంలో ఉంది. విశ్వంభర తర్వాత అనిల్ రావిపూడి దర్శకత్వంలో చిరంజీవి సినిమా చేయబోతున్నారు. ఈ సినిమాకు చిరంజీవి పాత సినిమా గ్యాంగ్ లీడర్ కథకు కొన్ని మార్పులు చేర్పులు చేసి, అంటే మసిపూసి మారేడుకాయ చేసి తనదైన శైలిలో పంచులు, మాస్ మసాలా ఎంటర్టైన్మెంట్ను అనిల్ కలపబోతున్నాడు. కొత్త కథలు రాసుకొని ఆ ప్రకారం తీసుకుంటే సినిమాలను ప్రేక్షకులు అంగీకరిస్తారు. కానీ కథలు లేవంటూ, కథలకు కొరత ఉందంటూ పాత కథలని తిప్పి తిప్పి ప్రేక్షకులపై రుద్దితే దాన్ని చూస్తారా? మీరే చెప్పండి అని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అనిల్ రావిపూడి అన్ని ఎంటర్టైన్మెంట్ సినిమాలే తీస్తారు. ఆయనకు పరాజయం అన్నదే లేదు. చిరంజీవి శైలికి తనదైన వినోద శైలిని కలిపి అనిల్ రావిపూడి సినిమా చేయబోతున్నారు. అన్ని కుదిరితే వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఈ సినిమాకు చిరు 85 కోట్ల పారితోషికం అడుగుతున్నారు. అనిల్ పారితోషికం 25 కోట్లు. వీరిద్దరికీ అంత పారితోషికం బడ్జెట్ కింద పోతే మిగతా వారికి ఇచ్చేది కలుపుకొని సినిమా బడ్జెట్ సులువుగా 200 నుండి 250 కోట్లు అవుతుంది. అసలు ఈ సినిమా మార్కెట్ అవుతుందా? ఈ సినిమా వర్కౌట్ అవుతుందా లేదా అనే సందేహాన్ని సినీ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి మీరేమంటారు? పాత గ్యాంగ్ లీడర్ సినిమాను ఇలా మసిపూసి మారేడుకాయలా చేసి అనిల్ తన శైలిలో చిరంజీవితో సినిమా చేస్తే ఆ సినిమా వర్కౌట్ అవుతుందా అని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.